అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో మీకు రాబోతున్నటువంటి, వినబోతున్నటువంటి శుభవార్తలు, అలాగే మీ జీవితంలో కొన్ని మార్పులు, మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు, ఇవన్నీ కూడా ఈరోజు మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా జై శ్రీకృష్ణ అని తప్పకుండా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మేషరాశి వారు చూడడానికి చాలా చాలా అమాయకంగా కనిపిస్తారు. ఇక వీరిది చాలా అంటే చాలా మంచి మనసండి. ఎవరికీ కూడా నష్టం చేయాలని కానీ, హాని తలపెట్టాలని కానీ కలలో కూడా వీరు అనుకోరు. అసలు ఎలా చెయ్యాలనేది కూడా ఒక రకంగా వీరికి తెలియనటువంటి అమాయకులని చెప్పుకోవచ్చు. అయితే అమాయకులు అని చెప్పాం కాబట్టి నిజంగా వీరు ఏమీ తెలియనటువంటి అమాయకులని మాత్రం అనుకుంటే పొరపాటే. చాలా తెలివిగా, చురుకుగా ఉంటారు. ఇక వీరిని చాలా ఈజీగా ఎదుటివారు ఒక్కొక్క సందర్భంలో మోసం చేసేస్తూ ఉంటారు. ఎందుకు ఇలా చెప్తున్నామంటే వీరి యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక, అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పి నేను ఆలోచిస్తున్నాను కదా, మరి ఎదుటివారితో నేను మంచిగా మాట్లాడుతున్నాను కదా, వారి యొక్క మంచిని నేను కోరుకుంటున్నాను కదా, వారికి నేను మంచి సలహాలను ఇస్తున్నాను కదా, అలాగే ఎదుటివారు కూడా నా మాటలు వింటున్నారు కాబట్టి నా బాధను వాళ్ళు అర్థం చేసుకుంటారేమోనని చెప్పి వారు కూడా ఏదైనా సలహా ఇస్తే ఆ సలహాలు నాకు ఏదో ఒక విధంగా మంచి చేస్తాయేమో కదా, వారి యొక్క సలహాలను పాటిద్దామని చెప్పి ఎక్కువగా ఎదుటివారి మాటను ఫాలో అవ్వాలని చెప్పి ఈ రాశివారు చూస్తూ ఉంటారనమాట. అదే కొన్ని సందర్భాల్లో వీరికి తిప్పికొట్టి ఎన్నో రకాలుగా నష్టపోయేలాగా చేస్తూ వస్తుంది. కాబట్టి ఈ రాశివారు ముఖ్యంగా ఎదుటివారి యొక్క మాటలను మీరు వినేటప్పుడు ఆ మాటలకు ఉన్నటువంటి అర్థాన్ని పూర్తిగా గ్రహించండి. మీ దగ్గర ఆ తెలివితేటలు పుష్కలంగా ఉన్నాయి. అందరికంటే కూడా మీరు చాలా మంచివారు అవడం వల్ల మీరు ఎక్కువగా ముఖ్యంగా అన్ని రాసుల వారితో పోల్చుకుంటే నిస్వార్థంగా మంచితనంగా ఉండేది ఈ రాశివారే అని చెప్పుకోవచ్చు. మిగతా వాళ్ళందరూ కూడా మంచివారు కాదని చెప్పి ఇక్కడ ఉద్దేశించి చెప్తుంది కాదు. కానీ ఏంటంటే స్వార్థం లేకుండా, అంటే ఎటువంటి కల్మషం లేకుండా నిస్వార్థంగా ఎదుటివారి నుండి ఏది ఆశించకుండా ఎదుటివారి మీద ప్రేమ చూపించడంలో కానీ, జాలి చూపించడంలో కానీ, ఎదుటివారి కోసం కష్టపడడంలో కానీ ఒక నిస్వార్థం అనేది చూపించడంలో ఈ రాశివారు ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉంటారు. ఇక వీరికి చాలా ధైర్యం ఎక్కువ. హనుమంతుడి యొక్క అంటే స్వామికి ఎంత శక్తి అనేది ఉంటుందో ఆ స్వామికి ఏ విధంగా ఉంటుందనే శక్తి స్వామికే తెలియదని చెప్పి మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. అంటే మనం అది వింటూనే పెరిగాం కాబట్టి ఈ యొక్క రాశివారు కూడా ఏంటంటే వీరికి ఉన్నటువంటి తెలివితేటలు, అలాగే వీరికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు అనేవి వీరికి కూడా తెలియవు. ఎవరన్నా చెప్తే కానీ వారికి పూర్తిగా అర్థం కాదు. అలా అని చెప్పి తెలివిలేని వారా, పిచ్చివారా అంటే నిజంగా మనం అలా అస్సలు అనడం లేదు. ఎందుకంటే వీరి మంచితనం వల్ల ఎన్నో రకాలుగా మోసపోయారని చెప్తున్నాం. ఇప్పటి వరకు కూడా ఒక భర్త వల్ల మోసపోయినటువంటి ఆడవారు దాదాపుగా 100కి 70% మంది ఉన్నారు. అదేవిధంగా పిల్లల వల్ల మోసపోయిన వారు కూడా చాలామంది 100కి 60% ఉన్నారు. ఇలా ముఖ్యంగా తోబుట్టువుల వలన మోసపోయిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. అంటే వీరందరూ కూడా రక్త సంబంధం, ఇంకా వచ్చేసి వివాహ బంధం, అలాగే వీరు కొంతమంది స్నేహాలను గుడ్డిగా నమ్మిన వారు ఎక్కువగా మోసం చేస్తూ ఉన్నారని చెప్పి వీరు కలలో కూడా అనుకోనటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఏంటంటే వారి వల్లే మోసపోయి చాలా రకాలుగా దెబ్బతిని ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ కూడాను అన్నింటినీ తట్టుకొని, అంటే అన్ని స్ట్రగుల్స్ని కూడా తట్టుకొని ఒక రకమైనటువంటి స్థితిలో మానసికంగా కృంగిపోయినటువంటి దెబ్బతిన్నా కూడా వీరికంటూ ఒక స్టెబిలిటీ అంటే ఒక నిలకడను ఏర్పరచుకొని ఈరోజు నలుగురికి కూడా ఒక మంచి మాటలు చెప్పేటటువంటి స్థాయిలో, మంచి స్టేజ్లో వీరు ఉన్నారని చెప్పుకోవచ్చు. దీని అంతటికీ కూడా కారణం వీరు పడినటువంటి అనుభవాలు. అయితే ఈ రాశి వారి దగ్గరకు వచ్చి ఏదైనా కానీ కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ, నాకు ఈ సమస్య వచ్చింది, నాకు ఈ బాధలు ఉన్నాయని చెప్పి వీరితో అంటే ఏదైనా మనం పంచుకుంటే వారు ఇచ్చేటటువంటి సలహాలు కనుక మనం పాటించి ఆ సలహాలను కనుక మనం ఫాలో అయ్యాము అంటే కనుక ఖచ్చితంగా చెప్తున్నామండి, గుర్తుంచుకోండి. ఆ యొక్క సలహాలు కనుక మీరు వింటే తప్పకుండా బాగుపడతారు. ఎటువంటి నష్టాలనేవి ఎదుటివారికి కలగవు. అయితే వీరు నిస్వార్థంగా మంచిగా నిజాయితీగా ఇచ్చేటటువంటి సలహాలు కాబట్టి, ఎదుటివారి మంచిని కోరుకునేవి కాబట్టి ఈ రాశివారి యొక్క అంటే మంచితనం వలన ఎదుటివారికి బాగా ఉపయోగపడతాయి. భగవంతుడి యొక్క అనుగ్రహం, ముఖ్యంగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం, కరుణాకటాక్షాలు అనేవి మీ మీద పుష్కలంగా ఉన్నాయి. అలాగే వీరికి బ్రతికున్నంత కాలం కూడా తిండికి కానీ, గుడ్డకు కానీ, డబ్బుకు కానీ ఆర్థిక పరంగా ఏ ఇబ్బంది ఉండదండి. మీరు ఎక్కడ ఉంటే ఆ ఇల్లు కూడా బాగా కలిసి వస్తుంది, అలా గడిచిపోతూ వస్తుంది. ఇక దానికి కారణం కూడా మీకున్నటువంటి మంచి మనసు, కర్మఫలాలు అనేవి ఏ విధంగా వస్తాయో తెలుసు కదండి. ఎదుటివారికి మనం ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టి, వారికి అన్నం పెడుతూ మనం మనసులో అనుకుంటూ ఉంటాం, ఇతనికి ఈరోజు నేను ఆకలి తీరుస్తున్నాను కదా, నేను మంచి పని చేస్తున్నాను, దానివల్ల నాకు పుణ్యం వస్తుందని చెప్పి అనుకుంటాం. అంటే ఆ పుణ్యాన్ని మనం ఆశిస్తున్నాం. అతనికి అన్నం పెట్టి మనం అటువంటి ఆ అన్నదానం అనేది ఎటువంటి పుణ్యాన్ని మనకి ఇవ్వదు. కాబట్టి ఇక్కడ అన్నదానం చేయడం పుణ్యకారం కాదు అని చెప్పేసి మేము చెప్పడం లేదు. ఎందుకంటే దాని నుంచి మనం ఆశిస్తున్నాం చూసారా, ఆ ఆశించడం అనేది తప్పు. కాబట్టి ఎందుకంటే ఏది కూడా మనం ఆశించకూడదండి. ఒకరికి మంచి చేస్తే మంచి చేయాలి, అంతేకాని దాని వలన మరలా మనకు ప్రతిఫలం కావాలని చెప్పి కోరుకోకూడదు. దానివల్ల మరలా మనకి భగవంతుడు మంచి చేస్తాడని చెప్పి కూడా అనుకోకూడదు. ఆ భగవంతుడికే తెలుసు, ఆయనే చూసుకుంటాడు. భగవంతుడు పుట్టించినటువంటి మనిషికి మనకే ఇన్ని తెలివితేటలుంటే మనల్ని అందరినీ కూడా పుట్టించి సృష్టిలో ఒక కంటితో నడిపిస్తూ ఉన్నటువంటి భగవంతుడికి ఇన్ని తెలివితేటలు ఉండాలి చెప్పండి. ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మంచి కర్మలే చేయాలి. ఆ కర్మల నుండి మనం ప్రతిఫలాన్ని ఆశించకూడదు. ఆ కర్మ మనకు ఏ టైంలో ఏ విధంగా మంచి చేస్తుందో, ఏ విధంగా మంచి చేయాలో భగవంతుడికి బాగా తెలుసు. అటువంటి మంచి కర్మల రూపంలో ఈరోజు ఈ రాశివారు చాలా ఆనందాన్ని అనుభవించబోతున్నారు. ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అనుభవించేశారు. అలాగే ఊహ తెలిసిన దగ్గర నుండి ముఖ్యంగా వివాహ బంధంలో వీరికి ఎన్నో కష్ట నష్టాలు, దుఃఖాలు, కన్నీరు, వీరికి ముఖ్యంగా మనస్ఫూర్తిగా సంతోషం అనేది ఎక్కడా కూడా లేదండి. ఆనందం అనేది ఎక్కడా కూడా లేదు. ఎటు చూసినా కూడా కష్టం, కష్టమే కష్టం కనిపిస్తున్నటువంటి రోజుల నుండి వీరికి ఆనందాలు వచ్చే రోజులైతే రాబోతున్నాయి. అంటే వీరు అసలు సత్యాలను ఇప్పుడే తెలుసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరు మంచివారు, ఎవరు చెడు, ఎవరికి మంచి చేయాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరిని అంటే ఎక్కువగా పూసుకోవడాలు, రాసుకోవడాలు, మనవారే కదా, నా బిడ్డలే కదా, నా భర్త కదా, నా భార్య కదా, ఇటువంటివన్నీ కూడా బ్రెయిన్ వాష్ లాగా పనిచేస్తూ ఉంటాయన్నమాట. వీటన్నిటి నుండి కూడా మెలకువలు అనేవి తెలుసుకుంటున్నారన్నమాట వీరు ఇప్పుడిప్పుడే. కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే ఈ అక్టోబర్ మాసంలో రాబోతుంది. అయితే ఆ గుడ్ న్యూస్ కూడా మీరు ఈ అక్టోబర్ నెలలో వినడం చాలా ఆశ్చర్యకరం. అది మీ యొక్క చెవులకు ఒక పండుగలాగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా మీరు ఎన్నాళ్ళ నుండో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త, మీ యొక్క ప్రాపర్టీ ఏదైతే ఉందో, అంటే గత కొంతకాలం నుండి అసలు అది అమ్ముడు పోతుందో పోదో తెలియక, దానికి సరైనటువంటి ధర వస్తుందో రాదో తెలియక, దాన్ని ఎవరైనా కొంటారా లేదా తెలియక, ఒక ప్రాపర్టీ అది ఏదైనా కావచ్చు, ఒక ఇళ్ల స్థలం కానీ, ఒక ఫ్లాట్ కానీ, లేదంటే ఒక పొలమే కానీ, లేదా ఇలా ఏ ఇతర ప్రాపర్టీ అయినా కానివ్వండి, ఆ ప్రాపర్టీ అనేది ఒక మంచి ధరతో మీకు అమ్ముడు కాబోతుంది. ఇది మీరు కలలో కూడా ఊహించినటువంటి విషయం. దీనివల్ల మీరు నిజంగా మీ చెవులకు ఇంపుగా మీ చేతి నిండా కూడా లక్ష్మీదేవి వచ్చి కూర్చోబోతుంది. ఇది మీకు ఒక పెద్ద గుడ్ న్యూసే కదండి. ఇక మీ యొక్క శక్తిని మీరు గ్రహించబోతున్నారు. అంటే ఒక మీ మెదడుకి ఏంటంటే పని కూడా ఎక్కువగా దొరకబోతుంది. అలాగే మీ యొక్క విషయంలో జాప్యం జరుగుతున్నటువంటి ప్రతి పని కూడా చక్కగా స్టార్ట్ అవబోతున్నాయి. దానివల్ల మీకు మంచి లాభాలు కూడా ఈ నెలలో కనిపిస్తాయి. ఇక మీరు చిన్న చిన్న కోరికలు, సరదాలు తీర్చుకోవాలన్నా కూడా మీకు ధనానికి ఎటువంటి దిగులు అనేది ఉండదు. ముఖ్యంగా మీకు మానసిక అశాంతి, మానసికమైనటువంటి అలజడులు ఎన్నో ఇప్పటి వరకు చాలా రకాలుగా ఫేస్ చేశారు. గతంలో మీకు పడుకుంటే నిద్ర కూడా సరిగ్గా పట్టేది కాదు. ఎన్నో నిద్రలేనటువంటి రాత్రులను సైతం గడిపారండి. ఇప్పుడు అసలు జీవితం అంటే ఏంటి, ఎవరు ఎటువంటి వారని కూడా మీరు గ్రహిస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారికి మానసికమైనటువంటి ప్రశాంతత అనేది కలగబోతుంది. మనకు కావాల్సింది కూడా అదే కదండి. ఎంత డబ్బు ఉంటే మాత్రం డబ్బును తింటామా ఏంటి? డబ్బును తినం కదా.
మానసికమైనటువంటి ప్రశాంతత అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ ప్రశాంతత అనేది ఎంత హాయిని ఇస్తుందంటే, ఎంత కమ్మదనాన్ని ఇస్తుందంటే కూర్చున్నా కూడా హాయిగా నిద్రపోతారు. అలా మానసికమైనటువంటి ప్రశాంతత ఉన్నవారు. కొంతమంది పడుకుంటేనే వాళ్ళ కర్మల వారిని, అంటే కర్మఫలం వారిని నిద్రపోనివ్వదు. వారు చేసినటువంటి పాపాలు వారిని నిద్రపోనివ్వవు. ఎంత డబ్బున్నా, ఎంత ఆస్తున్నా, ఎన్ని అంతస్తులున్నా, మంచి మెత్తటి పరుపుల మీద పడుకున్నా కూడా వారికి నిద్ర అనేది రాదు. కారణం ఏంటో తెలుసా? మానసికంగా ఎన్నో ఆలోచనలు వారి మైండ్లో అలా మూవ్ అవుతూ ఉంటాయి. వారికి నిద్ర పట్టకుండా చేస్తూ ఉంటాయి. అటువంటి మానసికమైనటువంటి అలజడులను సైతం పూర్తిగా వీరికి ఈ యొక్క అక్టోబర్ మాసం నుంచి దూరం కాబోతున్నాయి. మానసికంగా ప్రశాంతత మీకు దొరకబోతుంది. ఏదో చక్కగా ఒక ముద్ద తిన్నామా, హాయిగా నిద్రపోయామా, మనశ్శాంతిగా ఉన్నామా అన్నట్లుగా మంచి పనులు చేసుకుంటూ ఆనందంగా మీరుంటారు. అలాగే మీరు చేసినటువంటి మంచి అనేది భగవంతుడు మీ యొక్క అదృష్టం రూపంలో మీ ముందుకు రాబోతున్నాడు. కలిసి వచ్చేలాగా అన్ని విధాలుగా చేయబోతున్నాడు. కాబట్టి పట్టిందల్లా కూడా మీకేంటంటే బంగారం కాబోతుంది. అయితే ఒక ఎస్ అనేటటువంటి లెటర్తో ఉన్నటువంటి స్త్రీ ద్వారా మాత్రం మీకు జరిగేటటువంటి కొన్ని విషయాలు తెలుసుకుంటే నిజంగా షాక్ అవుతారు. అసలు ఈ ఎస్ అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తి మీ యొక్క రక్త సంబంధం కాదు. మీ యొక్క రక్త సంబంధం ఏ మాత్రం కూడా కానే కాదు, గుర్తుంచుకోండి. మీ బంధువుల్లో ఒకరు ఈ ఎస్ అనేటటువంటి అక్షరంతో ఉన్నవారు, అది ఒక స్త్రీ అన్నమాట. ఆ స్త్రీ ఏంటంటే కనుక మీ ఇంటి మీదే, అంటే మీ ఇంటి మీదే వారి కన్నుంది. వీరికి ఏంటంటే మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం తెచ్చుకుంటున్నారు, ఏం తింటున్నారు, ఎవరు వస్తున్నారు మీరింటికి, అలాగే ఏమేం తీసుకొస్తున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీరు ఏం కొంటున్నారు, పడుకున్నారా లేదంటే లేచారా, కూర్చున్నారా, నుంచున్నారా, ఇలా అన్నీ కూడా ఏంటంటే వారికి కావాల్సినటువంటి విషయాల్లాగా వాళ్ళు ఉన్నారు. అలా పూర్తి దృష్టి అనేది మీ ఇంటి మీద వేసి ఒక డేగలాగా మీ మీద కన్నేసి ఉంచారు. వీరి ద్వారా మీకు నరఘోష అనేది చాలా ఎక్కువగా పెరిగిపోతుంది. ఈ యొక్క నరఘోష వలన మీరు కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉన్నారు. ఇంటి పరంగా కూడా కొంచెం అశాంతత, ఇంట్లో ఉన్నవారితో కొన్ని చిన్న చిన్న గొడవలు అనేవి ఏర్పడడం, చిలికి చిలికి గాని వాన అవడం అయినట్లుగా ఆ చిన్న గొడవలు సైతం పెద్ద గొడవలుగా మారిపోతూ ఉండడం, ఎప్పుడూ కూడా వారి గురించే ఒక రకమైనటువంటి కంగారు, భయం అనేది ఉండడం. ఆ ఎస్ అనేటటువంటి అక్షరం ఉన్నటువంటి స్త్రీ ద్వారా ఆ స్త్రీ మిమ్మల్ని ఎలా అవమానించాలి, ఎక్కడ అవమానించాలి, ఎవరెదురుగా మిమ్మల్ని అవమానించాలని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంటారు. అయితే వారికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎప్పుడూ కూడా వారితో స్నేహం మీకు అనేది పనికి రాదు. అలాగే వారిని దూరం పెట్టేసేయాలండి. వారు ఎప్పుడూ కూడా మీకు మంచి అనేటటువంటి మాటలు చెబుతూనే మీకు చెడు చేస్తూ ఉండాలని చెప్పి చూస్తూ ఉండే వ్యక్తులు, మిమ్మల్ని నలుగురిలో అవమానిస్తూ ఉండాలని చెప్పి కోరుకునే వ్యక్తులు. ఎన్నో అవమానాలు కూడా గతంలో చేశారు, భవిష్యత్తులో కూడా చేయబోతున్నారు. కాబట్టి ఏంటంటే మీ మనసుకు తెలుస్తుంది ఆ వ్యక్తి ఎవరనేది. అలా ఎస్ అనేటటువంటి లెటర్తో స్టార్ట్ అయ్యేటటువంటి ప్రతి ఒక్కరిని కూడా అవమానించాలని కాదు ఉద్దేశం. ముఖ్యంగా ఆ ఎస్ అనేటటువంటి లెటర్తో స్టార్ట్ అయ్యేవాళ్ళు మీ మనసుకు అలా ఒక రకమైనటువంటి సూచన అనేది భగవంతుడు ఇస్తాడు. ఇక అలాగే ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయండి. కొంతమంది వ్యక్తులను దూరంగా పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మీరు ప్రతిరోజు కూడా ఏంటంటే ఓం నమః శివాయ అనేటటువంటి నామాన్ని పఠించండి. అలాగే సింధూరాన్ని ధరించండి. ముఖ్యంగా నరఘోష, నరదృష్టి అనేది రాశి వారిపై ఎక్కువగా కనిపిస్తుంది. ఎవరైనా కానీ ఏదైనా చెడు దృష్టి, చెడు చూపులు మీ మీద పడకుండా సింధూరం అనేది అడ్డుకుంటుంది. హనుమంతుల వారి యొక్క సింధూరం మీకు అన్ని రకాలుగా పనిచేస్తుంది. అలాగే మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల మరింత ఎక్కువగా ఆర్థిక సమస్యలు మీకు ఏదైనా మిమ్మల్ని వేధిస్తున్నా కూడా తొలగిపోతాయి. ఇక అలాగే సోమవారం నాడు తప్పకుండా విభూతితో స్వామివారికి అభిషేకం చేసుకోవడానికి ప్రయత్నించండి. అది దేవాలయంలో కానీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి కానీ చక్కగా మీరు అభిషేకం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే స్వామివారి ముందు కాసేపు కూర్చొని మీ మనసులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా స్వామితో పంచుకోండి. ఒక మనిషితో ఏ విధంగా చెప్పుకున్నా కూడా అవి మనకు లాభం అనేది ఉండదండి. కానీ భగవంతుడితో చెప్పుకున్నటువంటి ప్రతి మాట కూడా మనకు ఒక ధైర్యాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మనకి ఏదైనా కానీ ఒక సూచన ఇవ్వడానికి ఏదో ఒక రూపంలో భగవంతుడు సాక్షాత్కరించి మన ముందు నిలుస్తాడు. అలాగే కళ్ళుప్పుతో కూడా దిష్టి తీసేసుకుంటూ ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు కుంకుమ పెట్టుకుని వెళ్ళండి. లేదా సింధూరాన్ని చెప్పాం కదా, సింధూరాన్ని అయినా ధరించండి. దీనివల్ల మీకున్నటువంటి దోషాలు కొంతైనా తొలగిపోతాయి. ఇక ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటుండండి. ఈ యొక్క దీపారాధన చేసుకోవడం వల్ల ఏంటంటే ఏ నరఘోష ఇంట్లో అడుగు పెట్టకుండా ఉంటుంది. ఒక రకమైనటువంటి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇక అలాగే తులసి మొక్క ముందు కూడా దీపారాధన చేసుకోవడానికి తప్పకుండా ప్రయత్నించండి. కుదిరితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. కుదిరినప్పుడల్లా రావి చెట్టు కింద కూడా నేతితో దీపారాధన చేసేటటువంటి ప్రయత్నాలు తప్పకుండా చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు వచ్చే ధనంలో, మీకున్నటువంటి ధనంలో ఒక పావలా వంతైనా కానీ మీరు దాన ధర్మాలు చేసుకునే ప్రయత్నం చేయండి. గోమాతను పూజించడం, గోమాత పూజ చేయడం వల్ల గ్రహాల యొక్క స్థితిగతుల్లో మంచి మార్పులు చోటు చేసుకొని అదృష్టాన్ని తీసుకొచ్చి పెట్టడానికి బాగా ఉపయోగపడతాయి. ఇలా ఈ విధంగా కొన్ని కొన్ని పనులు మనకు వీలు పడి మనం చేసుకోదగినటువంటి పనులు కనుక చేసుకుంటూ పోతే మనకు అన్ని రకాలుగా పట్టిందల్లా బంగారం అవుతుంది. దేని గురించి టెన్షన్ అవ్వద్దు, దేని గురించి ఒత్తిడికి గురవద్దు. ఈ అక్టోబర్ నెల విషయానికి వస్తే మీకు వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, చిన్నా చితక బిజినెస్ చేసుకునే వారికి, ఇలా ఏ రంగంలో ఉన్నవారికైనా కానీ బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. అలాగే ప్రేమికుల పరంగా కూడా కొంత సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి. అలాగే రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి చాలా అనుకూలమైనటువంటి రోజులు. ఇక మీరు ఏ పని చేసినా కూడా, ఏ పని చేయాలన్నా కూడా ఏంటంటే వెనకడుగు వేయకుండా పనిలో ముందడుగు వేసేటటువంటి ప్రయత్నం చేయండి. అంతా కలిసి వస్తుంది. ఈ నెల రోజులు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే మీకు ఎక్కువగా కనిపించడం లేదు. హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది. అలాగే ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. చిన్నా చితకా సమస్యలు ఉన్నా కూడా అవి మీ మంచితనం వలన, దైవానుగ్రహం వలన తొలగిపోతాయి. ఎక్కువగా ఇబ్బంది పెట్టవు. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. సమయానికి తినండి, సమయానికి పడుకోండి. ముఖ్యంగా ఈ రాశి వారికి చక్కగా ఈ యొక్క అంటే మీ మనసు ఏ విధంగా ప్రశాంతంగా ఉంటే అదే మీకు అన్ని రకాలుగా ఐశ్వర్యం, ఆనందం. ఇక దీనివల్ల ఎన్నో రకాలైనటువంటి సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి, ఆరోగ్యంగా ఉంటారు. కొన్ని చిన్న చిన్న మోకాల నొప్పులతో మీరు కొంచెం సఫర్ అవుతారు. ఇదొక్కటే మిమ్మల్ని కొంచెం బాధిస్తుంది. అవి కూడా మీరు మంచిగా డైట్ తీసుకోవడం వల్ల తొలగిపోతాయి. మరి ఈ వివరణ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా యూస్ఫుల్ అనుకుంటే లైక్ చేసి మరికొంతమంది ఈ రాశి వారికి షేర్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ధన్యవాదాలు.